అమ్మాయిలు లేవాలమ్మా, టైం అయింది, స్టడీ అవర్స్కి టైం అయింది, లేవాలి. ఆపండమ్మా మీ అల్లరి. టేబుల్స్ కింద ఇడ్లీలు కనబడితే ఒక్కొక్కళ్ళని తెచ్చి మరీ ప్లేట్లేసి తినబెడతా. ముచ్చట్లు ఆపి చదివితే మంచిది. ఏందమ్మా మీ అల్లరి, కింది దాకా వినిపిస్తుంది. ఇప్పుడే కదా కెమిస్ట్రీ సార్ పోయిండు, బుక్ తీసి చదువుకోవాలన్న బుద్ధి లేదా? ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఎప్పుడు ముచ్చట్లు ముచ్చట్లు ముచ్చట్లు. అన్నం పడేసినట్టు కనిపిస్తే ఒక్కొక్కళ్ళ తోలు వలుగుతుంది. లేదు సార్, ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తున్నాయి, అవుటింగ్ లేదు ఏం లేదు. మీరైనా ఆలోచించాలి కదా, పిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి, అవుటింగ్ ఏడికి తీసుకుపోతారు? ఒక 5 మినిట్స్ మాట్లాడడానికి పర్మిషన్ ఇస్తా అంతే, అవుటింగ్ లేదు ఏం లేదు. వెళ్ళాలమ్మా, క్లాస్ టైం అయింది, వెళ్ళాలి. 5 మినిట్స్ అన్నారు సార్, 5 మినిట్స్ పర్మిషన్ ఇచ్చిన, హాఫ్ అన్ అవర్ అయింది మీరు మాట్లాడబట్టి. ఎగ్జామ్స్ టైం అవుతుంది, పిల్లల్ని మీరే పంపించాలి. అమ్మ వెళ్ళమ్మా, మీరు ఇంటికి వెళ్ళండి సార్, నీ క్లాస్ టైం అవుతుంది, వెళ్ళమ్మా నువ్వు. ముచ్చట్లు ఆపి చదివితే మంచిది. ఏందమ్మా మీ ముచ్చట్లు, ఎప్పుడు ముచ్చట్లైనా? కొంచెం సేపు తొందరగా తిని పోయి పడుకొని వచ్చి చదువుకోవచ్చు కదా, నడవండి. ఆపండమ్మా మీ అల్లరి.